వందల తొంభై ఆరులో బైబుల్ ఓపెన్ యూనివర్సిటీ ఇండియా ఇంటర్నేషనల్లో ఈ గజ్జగట్టి ఈ గొంగడేసుకొని ఇప్పటికీ రేపు రెండు వేల ఇరవై ఆరులో అడుగు పెడితే ముప్పై సంవత్సరాలు సేవా జీవితం. నాది కంచెనపల్లండి. మన సదానందన్న గారు వారి ఊరు నుండి నా కోసం నడిసొచ్చి, వెంకన్న వెంకటన్న సదన్న ఇద్దరు నడిసొచ్చి బైబుల్ ఓపెన్ యూనివర్సిటీ ఇండియాకు తీసుకొచ్చారు. జయశాలి గారు మన ఆత్మీయ తండ్రి గారు మాట్లాడుతున్నటువంటి ప్రసంగాలు విని ఇప్పటికీ రెండు వందల పాటలు రాశానండి. ఆంధ్ర, కర్ణాటక, మహారాష్ట్ర, తమిళనాడు, ఒరిస్సా, ఛత్తీస్గఢ్ ప్రాంతాలలో ఇప్పటికీ నాలుగు వందల మంది మా పాటలు విని ఇన్స్పైర్ అయ్యి గజ్జగట్టి గొంగడేసి పాటలు పాడుతున్నారు. ఈ ప్రపంచంలో నరాలకు డాక్టరు, కిడ్నీకి డాక్టరు, గుండెకు డాక్టరు, ఒక్కొక్క అవయవానికి ఒక్కొక్క డాక్టర్ ఉన్నాడు. కానీ మీ పాపాలను తీసివేస్తానని ఏ డాక్టర్ అయినా బోర్డు పెట్టుకున్నాడా? మేకల రక్తం, కోళ్ళ రక్తం, పశువుల రక్తం, ఈ సృష్టిలో ఏ జంతు రక్త బలియాగము ద్వారా పాప క్షమాపణ లేదు. యేసుక్రీస్తు చిందించిన రక్తంలో ప్రతి పాపమును కడిగి వేసుకొనుటకు యేసుక్రీస్తు లోకానికి వచ్చాడు.